వనదేవతల జన జాతరకు వేలాదిగా భక్తులు విచ్చేసి అమ్మవార్లను పసుపు కుంకుమలతో ఆరాధించి బెల్లాన్ని నైవేద్యంగా సమర్పిస్తూ ఆశీర్వాదాలు పొందుతున్నారు.
ఈ రోజు medaram jatara స్టార్టింగ్ అయిందండి. ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు నాలుగు రోజుల పాటు జాతర జరుగుతుంది. మూడోసారి మేము రావడం ఇక్కడ medaram jatara. ఆ ఈ రోజు సారలమ్మ వచ్చారు, సమ్మక్క కూడా వస్తున్నారు రేపు. చాలా బాగా ఇక్కడ ఫెసిలిటీస్ కూడా చాలా బాగా ఉన్నాయి. కరీంనగర్ నుండి వచ్చినాం మేము, ప్రతి ఇయర్ వస్తున్నాము. ఆ మన తెలంగాణ ప్రజలందరికీ సమ్మక్క సారలమ్మ ఆశీర్వాదం ఉండాలని కోరుకుంటూ మా ఫ్యామిలీతో వచ్చాము. ఇది మూడోసారి అండి మేము రావడము.
మీరు కోరుకున్న కోరికలు తీరడం లాంటి అలా ఏమన్నా జరిగింది?
చాలా జరిగినాయండి, జరిగినాయి కాబట్టి మూడోసారి వచ్చినాము. ఆ ఇది థర్డ్ టైం మేము రావడం మా ఫ్యామిలీతోని. మేము మొక్కుకున్న కోరికలు కోరుతున్నాము, ఇప్పుడు కూడా కోరినాము, అవి కూడా ఆ సమ్మక్క సారలమ్మ తీరుస్తుందని, ఆ సమ్మక్క సారలమ్మ ఆశీర్వాదం అందరి మీద ఉండాలని కోరుకుంటూ తెలంగాణ ప్రజలు, భారతదేశ ప్రజలందరూ.
అండి, నేను హైదరాబాద్ తార్నాక నుంచి వచ్చాను. ప్రతి రెండు సంవత్సరాలకు జాతర జరిగేటప్పుడు మేము మా కుటుంబ సభ్యులతో సహా బంధువులం అందరం కలిసి ఒక నలభై మంది medaramకి వస్తాము. అక్కడ రూమ్లు అవి తీసుకొని ఉంటాము, టూ డేస్ ఉంటాము. నిన్న వచ్చాము, నిన్న చేసాము, ఈరోజు పూజ చేసాము. ఇప్పుడు సారలమ్మ వచ్చిందని చెప్పి అమ్మవారి దర్శనం చేసుకుంటందుకు వస్తున్నాం. టూ థౌజండ్ సిక్స్ నుంచి ఇప్పటిదాకా ప్రతి జాతరకు వస్తున్నాం మేము. అమ్మవారి దయ ఆశీస్సులతోటి మాకంతా మంచి జరుగుతుంది, నాకు, నా మా కుటుంబ సభ్యులకు, బంధువులకు. ఇలాగే మేము ప్రతి జాతరకి ఎన్నో జాతరలకు రావాలని కోరుకుంటున్నాము. అమ్మవారి ఆశీర్వాదం మా ఎంబడి ఉండాలని కోరుకుంటున్నాము. ఇక్కడ ప్రభుత్వం వారు మంచి ఏర్పాట్లు అవన్నీ చేశారు, అంతా బాగుంది, సంతోషంగా ఉంది. అమ్మవారి దర్శనం చేసుకున్నందుకు నాకు చాలా ఆనందంగా ఉంది. జై బోలో సమ్మక్క సారలమ్మ తల్లికి జై.
వివిఐపి పాస్ ద్వారా వచ్చాం మేము. ఇప్పుడు వెహికల్స్ కూడా పార్కింగ్ చాలా బాగుంది. కాకపోతే కొంచెం జంపన్న వాక్కి వెళ్ళడానికి కొంచెం అన్కంఫర్టబుల్ ఉంది, అదొక్కటి చూసుకుంటే చాలా అండి. అంతా బాగుంది, సరిపోయింది. ఎవ్రీ ఇయర్ వస్తానండి నేను, ఎవ్రీ టూ ఇయర్స్కి వస్తాను, జాతర టైంలో వస్తాను. అది ఇది నేను చిన్నప్పటి నుంచి వస్తానండి. నేను చిన్నప్పటి నుంచి వస్తే ఇప్పుడు నా మ్యారేజ్ అయిన పిల్లలు తీసుకువచ్చాను. నా పిల్లలు ఎత్తు బంగారం రేపిస్తారు, అమ్మ సమర్పిస్తారు. నేను మియాపూర్ నుంచి వచ్చాను. రైట్, thanks అండి, thank you.
చాలా పవిత్రమైన అమ్మవారు, ఏ కోరిక కోరినా నెరవేరుతుంది ఇక్కడ. నిష్టగా రావాలి, నిష్టగా పోవాలి, తప్పకుండా మంచి జరుగుతుంది ఇక్కడ.
మీరు కోరుకున్న పెద్ద కోరికలు ఏమైనా తీరినట్టు?
మేము ఆరోగ్యం కోరుకున్నాం ఫస్ట్, ఎటువంటి కష్టాలు రావద్దని కోరుకున్నాం, అది జరుగుతుంది ఇప్పటిదాకా. మా పిల్లలు బుద్ధిమంతులైన చదువుకుంటున్నారు, మేము వ్యాపారంలో స్థిరంగా నిలిచినాం, అది సంతోషం మాకు.
నా పేరు గట్టు రాజు, స్టేషన్ ఘన్పూర్ నుంచి వచ్చిన. ప్రతి సంవత్సరం వస్తాం medaram sammakka sarakka. ఎంతో మంచిగా అనిపిస్తుంది మాకు. ఎవ్రీ ఇయర్ వస్తాం, ప్రతిసారి వస్తాం, బాగానే ఉంటుంది.
మీరు
ఆ? సౌకర్యం బాగానే ఉన్నది. దర్శనానికి ఇట్లా ఏదైనా బాగానే ఉంది. అన్ని అంతా సౌకర్యం అంతా మంచిగానే ఉంటుంది.
మీరు కోరుకున్న కోరికలు ఏమైనా తీరడం లాంటి?
సమ్మక్క ఆ, కోరి- sammakka sarakka దయవల్ల అన్ని మాకు అనుకున్న పని అవుతుంది.